Chhaava cinema ఎందుకు చూడాలి?
మన చరిత్ర, మన పూర్వీకులు మనకు అందించిన వారసత్వం, అదేంటి? దేశభక్తి. ఒక నమ్మిన సిద్ధాంతం కోసం సిద్ధాంతం కోసం ఎలా ఫైట్ చేయాలి, ఎంత దూరమైనా మనం ఎలా వెళ్ళాలి, ఎన్ని త్యాగాలు చేయాలి.
Chhaava సినిమాను కొంతమంది ఎందుకు గుడ్డిగా వ్యతిరేకిస్తున్నారు?
నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే నీ చరిత్ర తెలియాలి. నువ్వెవరు, నీ పలానా ఎవరు, మీ తాతలు ముత్తాతలు ఎవరు అని అంటే ఇదంతా చరిత్ర. ఇది తెలియకుండా నువ్వు మనం ఏం మాట్లాడతాం?
All right, watch this special report. నమస్తే, welcome to Rhythm Telugu. నేను ప్రియా శర్మ. Chhaava సినిమా ఇప్పుడు టాక్ ఆఫ్ the town. ఈ సినిమా విశేషాల్ని తెలియచెప్పేందుకు సామాజికవేత్త కస్తూరి గారు మనతో ఉన్నారు. కస్తూరి గారు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ లో M A political science, journalism, archaeology చేశారు. మౌర్యుల కాలం నాటి బ్రహ్మీ స్క్రిప్ట్ కూడా స్వయంగా నేర్చుకున్నారు. సనాతన ధర్మం, సోషల్ రెస్పాన్సిబిలిటీకి మోటివేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటారు. మనం మాట్లాడే మాట, చేసే పని నలుగురికి మంచి జరిగేలా ఉండాలి అనేదే ఆయన సిద్ధాంతం. ఒకసారి ఆయన్ని అడిగి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఓకే సార్, సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను. చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, కానీ Chhaava సినిమాను ఎందుకు గుర్తుపెట్టుకోవాలి?
యా, Chhaava సినిమా అంటే అది ఒక సినిమా లాగా ఉండదు. మనకి డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ని మనం ఎంత పొగిడినా తక్కువనే. జనరల్గా సినిమా అంటే ఏంటంటే ఏదో టూ అవర్స్ ఎంజాయ్ చేస్తాము, వస్తాము, అది అయిపోతుంది, మన పనిలో మనం పడిపోతాం. కానీ Chhaava సినిమా అలా కాదు. మనని ఆ ట్రాన్స్లోకి మనం వెళ్ళిపోతాం. అంటే ఇంటికి వచ్చాక కూడా ఒక టూ త్రీ డేస్ మనతో పాటు అది జర్నీ చేస్తూనే ఉంటుంది మన లోపల. సో అంత అద్భుతంగా తీశాడు. అక్కడ vicky kaushal, మనకి ఎక్కడ కూడా vicky kaushal కనిపించాడు, ఛత్రపతి సంభాజీ కనిపిస్తారు. అసలు ఒక్కొక్క ఫైట్ సీన్లో goose bumps scene end start అయినప్పటి నుంచి ఆయన ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రతి సీన్లో కూడా ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ని మనకి ఆయన అందించడం జరిగింది. కొన్ని సినిమాలకి అంటే బ్లాక్లో పెట్టి, ఇప్పుడు బ్లాక్ లేవు కానీ ఎక్కువ రేట్ పెట్టి కొనడానికి ట్రై చేస్తూ ఉంటాము. సో ఆ సినిమా కోసం ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటాము. మామూలు ఎలాంటి సినిమా అయినా చూడాలి, వీకెండ్ వచ్చింది అనుకుంటాం. కానీ ఇలాంటి సినిమాని మిస్ చేయొద్దు. తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూసి, ఇదేదో వాళ్ళ బిజినెస్ పెంచడానికో దేనికో కాదు, ఇది మన చరిత్ర, మన పూర్వీకులు మనకు అందించిన వారసత్వం, అదేంటి? దేశభక్తి.
ఒక నమ్మిన సిద్ధాంతం కోసం సిద్ధాంతం కోసం ఎలా ఫైట్ చేయాలి, ఎంత దూరమైనా మనం ఎలా వెళ్ళాలి, ఎన్ని త్యాగాలు చేయాలి, ఈ దేశానికి స్వాతంత్రం రావడం, ఈ దేశం కోసం పోరాడడం, ఈ దేశంలో మనం ఇంత స్వేచ్ఛ వాయువులు పీల్చడం, ఇదంతా కూడా ఒకరిద్దరితో జరిగింది కాదు. ఎంతోమంది త్యాగధనులు, త్యాగమూర్తులు వాళ్ళ ప్రాణాలను, వాళ్ళ ఆస్తులను, వాళ్ళ ఫ్యామిలీలను త్యాగం చేస్తే మనం ఇప్పుడు ఇది అనుభవిస్తున్నాం. సో ఈ chhaava సినిమా చూస్తే మన చరిత్ర మనకేంటో తెలుస్తుంది. శంభాజీ మహారాజ్ చరిత్రలో రాయబడని ఒక రాజు గురించి స్క్రీన్ పైన మనకు ఒక అద్భుతమైన ఒక చిత్రరాజాన్ని మనకు అందించారు. సో అందులో నటించిన రష్మిక కావచ్చు, హీరో vicky kaushal కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క క్యారెక్టర్లో వాళ్ళు, అక్షయ్ ఖన్నా ఔరంగజేబ్ క్యారెక్టర్, మా డైలాగ్స్ ఏమి ఎక్కువగా ఉండవు, కళ్ళు చూపులు, ఆ సైలెంట్, అది చూడగానే మనకు నిజంగా ఈయనే ఔరంగజేబు ఏమో వెళ్ళి కొట్టాలి అన్నంతగా అనిపిస్తుంది. అంత అద్భుతంగా యాక్ట్ చేశారు. సో అద్భుతమైన సినిమా, తప్పకుండా చావాని చూడాలి. చూసి మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన వాళ్ళ యొక్క త్యాగాల గురించి మనం తెలుసుకోవాలి. నిజానికి chhaava సినిమాలో విక్కీ కౌశల్ని ఇది చేసింది చాలా తక్కువ. ఎందుకంటే ఒక నల సినిమాలో చూపించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా చిత్రహింసలు పెట్టారు శంభాజీ మహారాజ్ని. తన నమ్మిన సిద్ధాంతం కోసం తన ప్రాణాలు త్యాగం చేయడానికైనా ఎంతగానో పాటుపడ్డాడు. నలభై రోజులు తలపైన ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. హెవీ చైన్స్ని కాళ్ళకు చేతులకు వేసి కట్టేశారు. ఒంటలపైన ఊరేగించుకుంటూ ఇన్సల్ట్ చేశారు. ఇవన్నీ కాదని అతని చేతి గోళ్ళని ఒక్కొక్కడిగా పీకేశారు. ఎంత ప్రాణం విలవిలబడుతుంది చెప్తాడు ఔరంగజేబు, నా వైపు వచ్చేసేయి, మీ మరాఠా సామ్రాజ్యం నీతో పాటే ఉంటుంది, కానీ నువ్వు నాతో చేతులు కలుపు. అసలు ఒప్పుకోడు. తన రెండు కళ్ళు సలసల కాగుతున్న ఐరన్ రాడ్లని రెండింటిని తన కళ్ళలో గుచ్చుతాడు. అయినా భయపడడు. ఇలా కాదని చెప్పేసి నాలుకను బయటికి లాగి కట్ చేస్తారు. అయినా కానీ జంకడు. తన నమ్మిన సిద్ధాంతం స్వరాజ్యమే నా ఊపిరి అన్నట్టుగా ఉంటాడు. సో ఇది సినిమాలో చూపించినంత వరకే, కానీ నిజానికి ఇంతకంటే ఎక్కువ చిత్రహింసలు పెట్టారు చావాని. తన శరీరాన్ని పైన స్కిన్, చర్మాన్ని ఒలుస్తామంటారు, అలా చర్మాన్ని ఒలిచేశారు. అంతటితో ఆగక ఆయన ఎంతకీ తల ఒగ్గట్లేదు అని చెప్పేసి ఆయన కవి కలాష్ని ప్లస్ శంభాజీని ఇద్దరి తలలు నరికేస్తారు. నరికేసి ఒక బల్లానికి గుచ్చి ఊరంతా అలా ఊరంతా ఊగి ఊరేగింపిస్తారు. దీని ఇది చాలదన్నట్టు అతని శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి నదిలో పడేస్తారు. ఔరంగజేబు వెళ్ళిపోయిన తర్వాత అక్కడి ప్రజలు ఆయన శరీర భాగాలను తీసుకొని కుట్టి వాటికి దాన సంస్కారాలు చేస్తారు. అది ధర్మవీర్ ఛత్రపతి సంభాజీ అంటే. సో వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవాలి. ఒక దేశం కోసము, తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తన వాళ్ళ కోసం ఎలా ప్రాణాలను ఒడ్డి పోరాడాడు అన్నది మనం chhaava సినిమాలో చూడొచ్చు. సంభాజీ గురించి మరాఠీలో రాసిన పుస్తకాలు కావచ్చు, మరాఠీ రాకపోతే హిందీ, సాంస్క్రిట్, ఇంగ్లీష్లో చాలా బుక్స్ ఉన్నాయి. అవి చదివితే మన చరిత్ర ఏంటో మనకు తెలుస్తుంది, మన వాళ్ళ వీరత్వం ఏందో మనకు అర్థమవుతుంది.
అయితే అసలు ఛత్రపతి శివాజీ గొప్పతనం ఏంటి సార్? ఇతర నాయకులకు ఆయనకు తేడా ఏంటి? అంటే ఈ కాలం వాళ్ళు తెలుసుకోవాల్సిన ఆ విషయాలు అయితే చాలా ఉన్నాయి ఛత్రపతి శివాజీ గారి గురించి. మీ మాటల్లో చెప్పండి.
ఛత్రపతి శివాజీ నిజానికి ఆ పేరు చెప్తేనే మనకి గూస్ బంప్స్ వస్తాయి. మామూలు వీరత్వమా అది? అంటే ఒక్కొక్కరిలో ఒక క్యారెక్టర్లు ఉంటుంది. అంటే రాజుల కాలంలో చూసుకుంటే కొంతమంది వీరులు ఉంటారు, కొంతమంది రాజనీతిజ్ఞులు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ ఇదిగా ఉంటుంది. కానీ ఛత్రపతిలో అన్ని లక్షణాలు ఉన్నాయి. తన తండ్రి షా షాహాజీ నిజాం షాహీల కింద సైన్యంలో పనిచేస్తాడు. సో వాళ్ళతో భేదాభిప్రాయాలు వచ్చి మొఘళ్ళకు సంబంధించిన విషయంలో బయటకు వచ్చేసి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడతాడు, మొఘళ్ళకు వ్యతిరేకంగా పోరాడతాడు. కొన్ని అనివార్య కారణం వల్ల పూణేని వదిలి బెంగళూరు జాగీర్కి వెళ్ళిపోతాడు. అప్పుడు జిజియాబాయికి తన కుమారుడైన శివాజీని చేతుల్లో పెట్టి జాగ్రత్తగా చూసుకోమంటే, ఒక తల్లి పిల్లల్ని ఎలా పోషించాలి అంటే మనందరికీ తెలుసు, ఎంతో ప్రేమగా, ఎంతో సంతోషంగా ఆప్యాయతతో పెంచుతుంది. కానీ జిజాబాయి రామాయణ మహాభారతాలు, బలి చక్రవర్తి, శిబి చక్రవర్తి, త్యాగధనం త్యాగం చేసిన చక్రవర్తుల గురించి, దేశం గురించి, స్వరాజ్యం గురించి చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో నేర్పించేసి ఒక మహావీరుని చేస్తుంది. శివాజీ మనకి పదహారు వందల ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిది అంటే సరిగ్గా ఈ రోజున జన్మించారు. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున ఛత్రపతిగా ఆయన పట్టాభిషేకం చేయడం జరిగింది. ఏప్రిల్ మూడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన పరమపదించారు. అంటే వివిధ యుద్ధాలు చేయడం వల్ల అలసిపోయి చనిపోవడం జరిగింది. మొదటిగా బీజాపూర్ సుల్తాన్లతోటి ఘోర యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధాల్లో అఫ్జల్ ఖాన్తో చేసిన యుద్ధం చాలా గొప్పది. అంటే అది పెద్ద యుద్ధం కాదు అఫ్జల్ ఖాన్తో. అఫ్జల్ ఖాన్ బీజాపూర్ సుల్తాన్ పంపిస్తాడు ప్రతాప్గఢ్ని ఆక్రమించుకొని శివాజీని లొంగ తీసుకోవాలని. కానీ శివాజీ అఫ్జల్ ఖాన్తో నేను మంతనాలు చేస్తాను, సయోధ్య కుదుర్చుకుంటానని పిలిపించేసి ఇద్దరు కలిసి ప్రతాప్గఢ్లో ఒక టెంట్లో సమాలోచనలు చేస్తూ ఉంటారు. ఛత్రపతి శివాజీ దగ్గర ఒక గమ్మత్తైన ఒక ఆయుధం ఉంటుంది, చిన్నది, అది పులి పంజాలాగా ఉంటుంది. దాన్ని ఏమంటారంటే బాగ్నాక్ లేదా వాగ్నాక్ అంటారు. అది ఎలా ఉంటుందంటే పులి గోరులాగా ఉంటుంది, ఇనుపతో చేసింది. ఈ నాలుగు ఫింగర్స్కి గుచ్చుకుంటే అది ఎదుటి వాళ్ళని చాలా చీల్చి చెండాడుతుంది. సో అఫ్జల్ ఖాన్ చాలా హైట్ పర్సనాలిటీ ఉంటుంది శివాజీతో కంపేర్ చేస్తే. శివాజీ తోటి మంతనాలు అయినాక ఇద్దరు ఒకరిని ఆలింగనం చేసుకుందామని చెప్పేసి దగ్గరికి వచ్చినప్పుడు అఫ్జల్ ఖాన్ తన ఒరలో ఉన్న కత్తిని తీసి శివాజీని చంపాలని చూస్తాడు. అప్పుడు శివాజీ తన వాగ్నాక్ని తీసుకొని వచ్చి తన అఫ్జల్ ఖాన్ డొక్కలో పొడిచి పేగులు బయటకు తీస్తాడు. దాంతో లబోదిబో అంటూ అఫ్జల్ ఖాన్ ప అఫ్జల్ ఖాన్ పరిగెత్తుతూ ఉంటే తను కత్తి తీసుకొని తల నరికి పడేస్తాడు. అంతటి వీరుడు శివాజీ. ఆ వాగ్నాకే లండన్ మ్యూజియంలో ఉండేది మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి వల్ల అది ఇప్పుడు మన భారతదేశానికి తిరిగి రావడం జరిగింది.
అయితే ఛత్రపతి శివాజీ నుంచి మనలాంటి యూత్ నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి సార్?
శివాజీ చేసిన యుద్ధాలలో అంటే కొన్ని యుద్ధాల్లో గెలిచాడు, కొన్ని యుద్ధాలు ఓడిపోయినప్పటికీ అవసరం అనుకున్నప్పుడు సంధి కూడా చేసుకున్నాడు. శంభాజీలో మనం ఇది చూడలేం. శంభాజీ ఏంటంటే వీరత్వం ఒకటే, ఎదురొడ్డి పోరాడడం, చచ్చినా పర్లేదు చంపినా పర్లేదు పోరాడాలి అనుకుంటాడు. శివాజీ స్వరాజ్యం అనేది చాలా పెద్ద లక్ష్యం, దానికి చావడం కాదు, కావాల్సితే రాజకీయ నైపుణ్యము, రాజనీతిని వాడి సందులు చేసుకున్నాడు. కొన్నిసార్లు తల దించుకొని పక్కకు జరిగాడు, అవసరం వచ్చినప్పుడు తల నరికేశాడు. అది శివాజీ అంటే. పురందర్ సంధి జరుగుతుంది, అంటే పురందర్ కోటను ఆక్రమించుకోవాలి అనుకుంటారు. అప్పుడు ఔరంగజేబు దగ్గర రాజపుత్ర రాజు అంగరక్షకుడుగా ఉంటాడు ఆ కోటకి. సో దాంతో రాజా జైసింగ్ సో శివాజీ వాళ్ళతో సంధి చేసుకుంటాడు. సంధిలో భాగంగా ఆగ్రా కోటకు వెళ్తాడు మన ఔరంగ శివాజీ అండ్ ఆయన కొడుకు శంభాజీ. శంభాజీ అప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్. అందుకే శంభాజీకి ఔరంగజేబు అంటే అంత కోపం. ఇద్దరు వెళ్తే అక్కడ ఇన్సల్ట్ జరుగుతుంది శివాజీకి. దాంతో అక్కడ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటాడు శివాజీ కొడుకుని తీసుకొని. కానీ ఔరంగజేబు వెళ్ళనీయకుండా బట్టలు పట్టుకొని ఆయన అరెస్ట్ చేపిస్తాడు, ఇద్దరిని జైల్లో వేస్తారు. సో శివాజీ తెలివిగా ఏం చెప్తాడంటే, నాకు ఒక ఆచారం ఉంది, నేను పేదవాళ్ళకి, ఫకీర్లకి, సన్యాసులకి పూలు పండ్లు దానం చేస్తూ ఉంటాను, నాకు అది అనుమతి ఇవ్వండి అంటే సరే అని ఇస్తారు. సో కొద్ది రోజు అలాగే ఇస్తూ వెళ్తూ ఉంటాడు. మనకి ఎలా అవుతుందంటే కొన్నిసార్లు ఒకటి రెండు సార్లు కాన్సన్ట్రేట్ చూస్తాం ఏం జరుగుతుందని ఒక పని జరుగుతున్నప్పుడు. అదే రొటీన్ అయినప్పుడు ఓవర్లుక్లో రోజు చేస్తున్న పనే కదా అనుకుంటాం. సో అలాంటి అవకాశం కోసం చూశాడు శివాజీ. రోజువారీ దినచర్యగా ఆ పూలు పండ్లు పంపిస్తూ అందరికీ ఇది అలవాటు అయిపోయిన తర్వాత రోజు చేస్తున్న పనే కదా అని బట్టలు అనుకున్నాక ఒకరోజు ఆ పూల బుట్టలో తన కొడుకును పెట్టి మారువేషంలో ఆ బుట్ట పట్టుకొని ఆ రాజకోటను దాటేసి బయటికి వెళ్ళిపోతాడు. అంత రాజనీతి, అంత స్ట్రాటజీ ఉన్న వీరుడు శివాజీ. సింహగఢ్ కోటని ఆక్రమించుకోవాలని చెప్పేసి ఎంతో కోరిక, కానీ చాలా ఎత్తులో ఉన్న కోట, రాజపుత్రులు దానికి రక్షకులుగా ఉన్నారు, కష్టం. కానీ తానాజీ శివాజీ యొక్క అంగరక్షకుడు, రైట్ హ్యాండ్, మనం తానాజీ సినిమా చూస్తే తెలుస్తుంది.
దాని ఉడుముకి ఉడుము తోకకి తాడు కట్టి కోటకు వదులుతాడు. సో అది ఉడుము పైకి వెళ్తూ ఉంటే ఉడుము చాలా గట్టిది, అంటే ఈ బిల్డింగ్స్ కోటలు ఎక్కేటప్పుడు చాలా బలంగా పట్టుకుంటుంది. దాన్ని పట్టుకుని సైనికులు ఎక్కేవారు. అందుకే పెద్ద పెద్ద కోటలను జయించాలంటే ఉడుములను పట్టుకునేవాళ్ళు. ఇది మరాఠాలతోటి శివాజీతోటి ప్రారంభమైంది ఈ వ్యూహం. సో ఉడుము అలా కోటను ఎక్కుతూ ఉంటే తానాజీ మిగతా సైన్యం అంతా దాన్ని తోకకి కట్టిన తాడును పట్టుకుని పైకి వెళ్ళేసి యుద్ధం చేసి లాస్ట్కి సింహగఢ్ని ఆక్యుపై చేసుకుంటారు. సో అంత గొప్ప వీరుడు శివాజీ. ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే నిజాయితీ, అంకితభావం, ఆత్మవిశ్వాసం, స్ట్రాటజీ, సిచ్యువేషన్ బట్టి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మొండిధైర్యంతో ముందుకెళ్లకుండా వ్యూహాలు పన్ని అందులో ఆ సమస్య నుంచి బయటకు రావాలనేది మనం నేర్చుకోవచ్చు.
సార్, అయితే మరి శివాజీని ఎందుకు కొంతమంది వ్యతిరేకిస్తూ ఉంటారు?
శివాజీని వ్యతిరేకిస్తారు అని అంటే చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు శివాజీని వ్యతిరేకించడం. అంటే చరిత్రలో చాలామంది రాజులను, నాయకులను, పొలిటీషియన్స్ని, స్వతంత్ర సమరయోధుల్ని ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెప్ట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు. శివాజీ విషయంలో చాలా తక్కువ మంది విమర్శిస్తారు. శివాజీ హిందూ సంరక్షణ కోసం పాటుపడ్డప్పటికీ ముస్లిమ్స్కి ఏం తక్కువ చేయలేదు. ఆయన అశ్వదళంలో, ఆయన గజదళంలో, ఆయన నావికా దళంలో ముస్లిమ్స్ ఒక మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు, కమాండర్ ఇన్ చీఫ్ స్థాయిలో ఉండేవాళ్ళు. సో ముస్లిమ్స్కి దాన ధర్మాలు చేశారు, మసీదులు కట్టించాడు, సర్వమత సహనాన్ని శివాజీ చూపించాడు. సో చరిత్రను చదువుకుంటే చరిత్ర గురించి తెలుస్తుంది. అంతేగాని వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చిన మెసేజ్లు అన్నీ నిజం అనుకుంటే మనకి ఎప్పటికీ చరిత్ర తెలియదు. చరిత్ర తెలియాలంటే చరిత్రకారులు రాసిన పుస్తకాలను చదవాలి, చరిత్ర గురించి తెలుసుకోవాలి. ఇలా శంభాజీ లాంటి అరుదైన చిత్రాలు, చావాలంటే అరుదైన చిత్రాలు వచ్చినప్పుడు వాటిని చూడాలి. అప్పుడు మనకు కొంచెం చరిత్ర పైన అవగాహన వస్తుంది. సో బుక్స్ చదవకుండా మన నోటికి వచ్చింది మాట్లాడితే కరెక్ట్ కాదు.
అయితే ఈ విషయం చెప్పండి సార్, అసలు ఇంతకాలం శివాజీ వంటి గొప్ప నాయకుల చరిత్రను మనకి ఎందుకు పెద్దగా టీచ్ చేయలేదు? అంటే దాని గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు సబ్జెక్ట్ వచ్చినప్పుడు తప్ప, ఎందుకని అంటారు?
శివాజీ లాంటి గొప్ప వ్యక్తిని ఎందుకు టీచ్ చేయలేదు అని అంటే దానికి ప్రభుత్వాల సమాధానం చెప్పాలి, మనం ఏం చెప్పలేము. బట్ పుస్తకాల్లో ఉన్నా లేకపోయినా చరిత్ర నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రస్తుతానికి అందరూ కూడా ఇంజనీరింగ్ విద్య, ఎంబీబీఎస్లు, మొత్తం హైటెక్ సొసైటీలోకి మనం వెళ్తున్నాం కాబట్టి చరిత్రను కొంచెం తక్కువ చేసి చూస్తున్నారు, చరిత్రను చదవట్లేదు. ఎప్పుడైతే మనం నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే నీ చరిత్ర తెలియాలి. నువ్వెవరు, నీ ఫలానా ఎవరు, మీ తాతలు ముత్తాతలు ఎవరు అని అంటే ఇదంతా చరిత్ర. ఇది తెలియకుండా నువ్వు మనం ఏం మాట్లాడతాం? రేపు మనకు సొసైటీలో ఏదో ఒక గాంధీజీ గురించో, నెహ్రూ గురించో, అంబేద్కర్ గురించో, నేతాజీ గురించో విమర్శిస్తారు. అప్పుడు నువ్వేం మాట్లాడతావు? నీకు తెలియాలి కదా వాళ్ళు ఈ దేశం కోసం ఏం సేవ చేశారు ఏంటి అని. సో చరిత్రను మనం చదువుకోవాల్సిందే. అది టెక్స్ట్ బుక్లో ఒక్క దగ్గరే దొరుకుతుంది అని అనుకోవాల్సిన పని లేదు. కొంత టైం కేటాయిద్దాం. ఇప్పుడు అన్నీ కూడా పీడిఎఫ్లు వచ్చేసాయి. గూగుల్లో మీరు కొట్టగానే పీడిఎఫ్లు వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరి చరిత్రను మీరు తెలుసుకోవచ్చు. ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, మరాఠీ టు తెలుగు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. సో చదవండి, చరిత్రను చదివితే మన చరిత్ర, నిజమైన చరిత్ర ఏంటో మనకు తెలుస్తుంది.
అయితే ఫైనల్లీ సార్, chhaava సినిమాను మీరు ఎలా రికమెండ్ చేస్తారు? అంటే చాలా బాగుంది సినిమా, అందరూ చూడాల్సిన సినిమా అన్నట్టయితే చెప్తారు. పర్టికులర్లీ హిస్టారికల్ మూవీ అని అయితే ఆ, తెలియడం జరిగింది. సో అయితే దాన్ని మీరు ఎలా రికమెండ్ చేస్తారు సార్ మీ మాటల్లో?
chhaava సినిమాను రికమెండ్ చేయడం అంటే తప్పకుండా అందరూ చూడాల్సిన సినిమా. ఏదో ఒక పిచ్చి పిచ్చి సినిమాలు చూసి ఉర్రూతలూగే బదులు నరనరాన జీర్ణించుకుపోయిన ఒక స్వరాజ్య కాంక్ష పిపాసిని సంబంధించిన సినిమా అది. అది చూస్తే మనకు మన చరిత్ర తెలుస్తుంది. సో తప్పకుండా అందరూ chhaava సినిమా చూడండి. ఇలా దేశభక్తిని రగిలించే సినిమాలు చూస్తే సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలను చూస్తే మనలో ఒక చిన్న మార్పు వస్తుంది. అంటే మనం ఎలా ఉన్నా ఒకసారి ఆ సినిమా, నేను చెప్తున్నా కదా, ఆ సినిమా చూస్తే ఒక మూడు నాలుగు రోజులు మనకు ఆ ట్రాన్స్లో ఉండిపోతాం, అంత అనుభూతిని ఇస్తుంది. సో తప్పకుండా మీరు chhaavaని చూడండి, ఆదరించండి.
All right, thank you so much sir. చాలా మంచి విశేషాలు అయితే తెలియజేశారు. తెలియని వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా చాలా అయితే తెలియజేశారు sir. Thank you so much. మా Ritam Telugu ఆడియన్స్ అందరికీ కూడా చాలా మంచి విషయాలను చాలా వివరంగా వివరించారు. అండ్ రైట్, చర్చలో పాల్గొన్నందుకు కస్తూరి సార్ మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
యా, thank you అండి, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు, మీ యాజమాన్యానికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
And అలానే చూసారు కదండి Ritam Telugu ఛానల్ ఇలాంటి మరిన్ని విశేషాల కోసం, అంశాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And Priya Sharma signing off for today. నమస్తే.